Welcome to Rishi creations friends. మరి గుండ్యావాల్య నాయక్ తాండ సబ్ జూనియర్ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జతనైతే మనం ఇక్కడ చూస్తున్నాము. మరి వీరి చిరునామా వచ్చేసి v వెంకటేశ్వర్లు గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి v వెంకటేశ్వర్లు గారి జత ఫ్రెండ్స్. మరి జత వచ్చేసి మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత. మరి కేటగిరీ విభాగంలో కూడా మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధించినటువంటి జత ఫ్రెండ్స్. మరి v వెంకటేశ్వర్లు గారు మరి ఈరోజు వచ్చేసి సబ్ జూనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది గుండ్యావాల్య నాయక్ తండాకి. మరి ఇక్కడ మంచి కాంపిటీషన్ జతలే వచ్చాయి. మరి వీటి యొక్క రథసారథి కల్లుగొర్ల కృష్ణ గారి సారథ్యంలో మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధించినటువంటి జత. మరి సబ్ జూనియర్ విభాగంలో మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తారు చూడాలి. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం, మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మన ఛానల్ నుండి లైవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరైతే మరి లైవ్ వీక్షించే ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.